యాండో అందరూ బాగున్నారండి?
మా Godarolla స్టైల్లో కట్టి పరుగులు చింతకాయలు వేసి పులుసు పెట్టబోతున్నాం అండి. అసలు అదిరిపోయే రుచి అండి. ఈ చేపల కూరలు వండడంలో ముందు స్థానంలో ఉంటారండి మా గోదావరి జిల్లాలో. ఎందుకంటే మాకు గోదావరిలో కాలువలో ఎక్కడ పడితే అక్కడ దొరికేస్తా ఉంటాయండి.
సముద్రాలు ఉన్నాయి, పక్కన చుట్టుపక్కల అన్నీ ఉన్నాయండి బాబా.
కట్టి పరుగులు తెచ్చాం, సంతలోంచి చింతకాయలు కూడా తెచ్చాడండి. చక్కగా ఈ చింతకాయలతో పులుసు చేసి కట్టి పరుగులతోటి అదరగొట్టేపోతున్నాండి ఈ పూట.
అదండి.
ఇప్పుడు మామూలుగా చింతపండుతో చేసుకుంటే పులుసు, చింతకాయలతో చేసుకునే పులుసుకి తేడా ఉంటుందండి.
ఉంటది.
అదరగొట్టేస్తుంది టేస్ట్ అయితే, రుచి మామూలుగా ఉండదండి. ఇక చాలా రోజులు అయిపోయింది, నోరు లపలపలు ఆడిచ్చేద్దామని.
పచ్చి చింతకాయ కదండి, పుల్ల పుల్లగా భలే ఉంటదండి బాబా. అసలు తలుచుకుంటేనే ఓ జలరింపు వచ్చేస్తుందండి ఒళ్ళ.
అది ఇప్పుడు కేజీ తెచ్చామండి కట్టి పరుగులు. చిన్న సైజు, ఈ మాత్రం సైజు ఉన్నాయండి. అసలు భలే రుచి ఉంటాయండి. గోదావరి చేప అనమాట, అసలు అద్భుతం అనమాట. ఇప్పుడు చేసుకొని
శుభ్రంగా వండుకుని లాస్ట్లో అరిటాకు మీద వేసుకుని ఆ శామిరంగా జుర్రుకుని కొడతాయి మరి ఉంటదండి. కట్టి పరుగులు చింతకాయ పులుసు నా శామిరంగా జబడ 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 కుమ్మిడే ఇయ్యాల.
మనోడికి ఇదైందండి.
ఏంది
అండి ముందుగా ఒక పావు కేజీ చింతకాయలండి శుభ్రంగా కడిగేసుకున్నాను. దీంట్లో ఒక గ్లాసు గ్లాసున్నర వరకు మనకి అంటే పులుసు ఎంత కావాలో అన్ని నీళ్ళు అండి. కేజీ చేపలకి పులుసు కోసం ఎన్ని నీళ్ళు కావాలనుకుంటున్నాం అన్ని నీళ్లు పోసేసుకోవచ్చు. దీంట్లో పోసేసి పొయ్యి మీద పెట్టి ఉడకబెట్టుకుందాం అండి ఒక పావు గంట.
అంటే బాగారు ఇక బూడి తెచ్చాను కథ, బూడి చేసామనుకో జారకుండా చేపలు కొట్టేస్తాయి అనమాట.
దా అక్కడే
బూడి తెచ్చి తోమేద్దాం, సరిపోద్దా?
అలాగే కొంచెం చాలే. ఏ అని కొనుక్కొచ్చేయండి దాన్ని.
అదే కొనుక్కు రాకపోయినా దొరకదా, కొనుక్కొద్దామన్న బూడి దొరుకుతుంది.
సరిపోద్దా అని అడిగావు కదా దాన్ని.
ఇప్పుడు ఎవరు వాడుతున్నారు దాన్న?
దాన్ని ఏం చేసుకుంటావు?
మళ్ళీ చేపలు తెచ్చినప్పుడు ఆడుకుంటాం, గిన్నెలు తోముకుంటాం.
నా సేవ అయితే పోతుందండి మొత్తానికి మనోడు అరుపులకి.
కట్టే పరుగులు కట్టే పరుగులే అయ్యా.
ఇదిగోండి చేప మనకి ఈ సైజులో ఉందండి కట్టిపరిగా. దీన్ని బూడిదలో పొరిపేసి జారిపోకుండా ఇదంతా పులుసు అంతా గీకేసుకొని తల తోక దీనికి ఇక చిన్న చిన్న ఉంటాయి శంకులు లాంటివి ఇలాంటివి అన్నీ ఉంటాయి కనుక అన్నీ తీసేసుకొని నీట్గా చేసుకోవాలండి.
శంకులు శంకులు అంటారండి.
పొట్ట లోపల ఉన్నదంతా కూడా గీకేసుకోవాలి. కాదు నువ్వేం చేస్తావు ఇప్పుడు?
చెప్పండి, మీరు చేస్తుంటే చూస్తుంటాను.
కూర్చో.
అది బాగుంది. మరి ఇంకా చేసేదేమో కత్తి పెట్టి ఒకటి ఉందండి, నేను మాత్రం ఏం చేయగలను, చూడడం తప్ప.
కాదు ప్రసాద్ మాట్లాడడం మానేసాడండి.
ఇలాగే
గొంతులోంచి రా, మరి లోన్ నుంచి మాట్లాడాలి కదండి.
మాకేమో
నూతిలోంచి వచ్చినట్టు వస్తుంది మాట.
చెవులు పోతున్నాయి మాకు ఇక్కడ. ఇవన్నీ ఇలా కోసేసుకొని లోపల కూడా పొట్ట ఇవన్నీ ఉంటాయి కదండి, ఇలాంటివన్నీ తీసేసుకోవాలండి నీట్గానా. నీకు కాదు చెప్తున్నాను, వాళ్ళకే.
మరి నాకు చెప్తున్నారు అనుకుంటున్నా, పక్కన కూర్చుంటాను.
ఆయ్ ఆయ్ అంట హరికథ అని చెప్తున్నాను నేను.
అరికథ కాకపోయినా బుర్రకథ ఏముందిలే కానీ ఏండి ఏం చేయమంటే చెప్ప. ఉప్పు తేనా లేకపోతే కొల్లుప్పు?
ఉప్పు వద్దు, చేత్తో.
ఉప్పు వేసి కడగరా,
ఆహా కడగడానికా తెయ్యలే.
తెచ్చేస్తానే.
ఆ పని చేయను, చెవులు ఆడుతున్నావు లేకపోతే.
బావగారు చింతకాయలు ఉడిపోయినా దింపేనా?
దింపే దింపే.
ఇవ్వండి బావగారు, కళ్ళు అడిగారు కదా, వేసాను ఇందులో.
ఇంకా ఎక్కువ ఎక్కువ కడగాలి, పక్కన పెట్టు. మట్టి అంతా కడగొద్దా? ఫస్ట్ బూడిద పెట్టాను కదా,
అప్పుడు వేద్దాం తర్వాత.
బూడిద అంతా కడిగి అప్పుడు
అది సముద్ర ఉప్పు, గోదావరి కల్లుప్పు. నవ్వుతారేంటండి బాబా? సముద్రం ఉప్పే మరి, అది గోదావరి ఉప్పు కూడా ఉంటుందా అన్నట్టు నవ్వుతున్నాడు.
మనకి గోదావరికి మన దగ్గర సముద్రం ఉంది కదా, మన జిల్లాలో గోదావరి సముద్రం ఉప్పే వాడతారులే. పాపం హైదరాబాద్లో ఉండదు కదా, అక్కడ హుస్సేన్ సాగర్ ఉప్పు వాడతారు.
అవునా? మరి ఆ ముక్క తెల్లదు కాబట్టి మీరు చెప్తూ వాళ్ళు సరిపోయింది, లేకపోతే ఏమైపోతున్నా నేను. సముద్రం ఉప్పు వెళ్ళింది ఇదైతే.
అమ్మా
తెల్ల ఉప్పు అంటాడండి మా ఊరంటే వచ్చినాడు.
అదంటండి కాదు, సముద్రం ఉప్పు తెచ్చాడంటండి.
ఉప్పు తెల్లగానే ఉంటుంది కండి, ఒక్కోసారి నల్ల ఉప్పు అంటాడు.
ఇంకా
మరి సముద్రం ఉప్పే కదండి బాబా, ఉప్పు ఎక్కడ తయారవుద్దండి? సముద్రం దగ్గరే కదండి బాబా. ఆ గొంతు పోయింది, లేకపోతే గట్టిగా మాట్లాడింది దెబ్బలాడేద్దు.
సముద్రం ఉప్పు తెచ్చాడంటండి. అదండి అంటే మాకు కాబట్టి సముద్ర ఉప్పు దొరికిందండి, మీకు దొరకదండి.
అవునండి, మాకు దగ్గరగా ఉందండి పేరు పనిమా ఇక్కడ నరసాపురం అదిన సముద్రం ఉప్పు. ఉప్పు మళ్ళీ బోళ్ళు ఉన్నాయండి, అక్కడి నుంచి తెచ్చాం కాబట్టి అలా అన్నాం.
అది
కథ ఏదో పెసలుగా ఉంటుందని.
సముద్రం ఉప్పు తినబోతున్నాం అని ఆనందం నాకు. ఈ చేప కంటే ఆనందం ఎక్కువైపోయిందండి నాకు. సముద్ర ఉప్పు తిన్నామండి ఇప్పుడు.
ఏముంది నా సంతలో చింతకాయ, ఇవాళ చింతకాయ వేసుకుని అబ్బా కట్టి పరుగులు మామూలుగా ఉండదు కూర. బాగుండండి అని చెప్పక్కర్లేదు అనుకో, బాగుండుతారు. ఇవాళ కుమ్ముడే కుమ్ముడు అమ్ముడు, let's do కుమ్ముడు. మీరు లోనేమనుకున్నారు తెలుసా? చేపలు లాతే చేయంతో మాటలు వస్తాయి నీకు అనుకుంటున్నారే?
ఏమనుకుంటలేదు,
అనుకోకపోతే పర్లేదులే,
నా పని నేను చేసుకుంటానమ్మా, బాగానే ఇష్టంగా చేసుకుంటాను నా పని.
చెయ్యండి ఇష్టంగా.
నాకేమి నా
ఇదిగోండి మా బాగా చెప్తున్నాను కాదు కానీ ఏ పనన్నా సరే ఇష్టంగా చేసామనుకోండి చక్కగా కుదిరేద్ది అంతే అండి. వంట కూడా బాగా ఇష్టంగా చేస్తారండి ఆయన, అందుకే అంత ఇష్టపడేలాగా ఎగబడి తింటానండి నేను. బాగుంటుంది, రుచి బంగాళ కుదిరేద్ది. మీరు కూడా అలా ఇష్టపడుతూ వంటను ఆస్వాదిస్తూ చేయండి.
మసాలా దంచుదిగానిలే, తర్వాత ఉల్లిపాయ అదిని అది దంచుదిగానే
చేస్తానా మా బాగా చెప్తే అసలు ఇవాళ కూర కూడా వండుతుంటే నెంబర్ 1 కూర కట్టుపరుగులు. ఎన్ని రోజులు అయిపోయిందో చేపలు తిని అండి, చాలా రోజులు అయింది మన నాటి కట్టుపరుగులు అయితే తెచ్చుకుని ఎప్పుడో నెత్తలు తిన్నాం అంతే. ఈ చేప ఎలా చేస్తున్నారు, అది ఎలా చేస్తారా
చెప్తున్నా, అది చేసేటప్పుడు చెప్తానే.
చెప్పండి. తల తీసారు, పులుసు పీకేశారు, తోకలు కూడా తీసారు, అంగు పొట్టలో అన్నీ పీకేశారు. ఇంకోటి ఎలా చేస్తారో చూస్తున్నాను.
పని నేర్చుకుంటున్నావా?
నాకు మొన్న మొన్న కొత్త కొత్తగా పెళ్ళయిందండి. చూస్తున్నానా యా బాగా చేస్తున్నారండి. చిన్నప్పుడు చేసేవారండి మీరు అలా మీ మామల దగ్గర చూసేవారా?
చేయలేదు చేయలేదు. నేను ఈ చేప ఎలా చేశారో చూసి రెండో చేపని ఎలా చేయాలో నేర్చుకున్నాను. ఈ చేప ఎలా చేస్తున్నానో చూసి రెండో చేప అది ఎలా చేయాలి అని ఎప్పుడు నేర్చుకోలేదు, అలా నేర్చుకోలేదు.
ఆహా,
నాకు తెలియక ఇలా నేర్చుకున్నాను.
అది కూడా ఇలాగే చేస్తారా?
అది చెప్తున్నాను కదా, చెప్పాను ఆల్రెడీ నేను.
ఇప్పుడు నాకు అర్థమైందిలేండి, నువ్వు చూడడం తప్ప నేర్చుకోవేమని నేను చూస్తానే నేర్చేసుకున్నా అంటున్నాడు.
ఇదిగో ఈ చేప ఎలా చేయాలి చెప్తున్నా నాకు.
బూడిదలు అలా పొరపాలే, ఇలా అనాలి, ఒకసారి ఇలాగా, మళ్ళీ ఇంకోసారి ఇలాగా. పులుసు వచ్చేసింది. తర్వాత దాన్ని ఇలాగా కొయ్యాలి, కోసేయాలి, ఆ పక్క కోయాలి. తోక కూడా స్మూత్గా అలా కోసేయాలి. కోసేసారు కదా బాగానే, తలకాయ స్మూత్గా, అది జాగ్రత్తగా కోయండి, మెల్లిగా, అది బాగానే కోసారు.
ఇది ఎలా
ఇంకేంటి బంగాళ కోహారు, నీ చెప్పినట్టు కోహారు.
ఇక ఇది ఎలా కోయాలో చెప్తుంది చూడు.
ఇంకెందుకురా చెప్తే.
ఏ నేర్చుకుంటున్నావు కదా పని పాపం.
ఏంటి ఒక్కోటి ఒకలా ఉండదంటే అన్నీ ఒకటే కట్టిపరగలే కదా.
ఇదేంటి ఇందాక ఎలాగ అడిగావు మరి? ఇందాక అడిగావు.
కోపడుతున్నాడు అండి కుర్రగాడు, కోపడుతున్నాడు.
ఇదిగో ఇగో ఇగో అదిగో ఇదిగో ఇక అదిగో.
బాగా కదండి కథ, ఏదో దగ్గరుండి ఆశకు ఆడితే ఏదో బే అయిపోద్దని పని. అంతే అంతే, సింపుల్. ఈ మాత్రం ఇంతే కదండి, ఏదో పెద్ద పని కష్టం అన్నట్టు చెప్తాడా.
ఇది ఎలా చేయాలి చెప్పనా?
చెప్పొద్దు బాబు, ఇంకా అనవసరంగా అడిగాను నేను, వెళ్ళిపోతున్నాను బాబా నేను ఇక్కడి నుంచి.
ఏమండి కేజీ చేపలు తెచ్చామండి. తలా తోకలు చూసారా, ఇన్ని వచ్చింది చెత్త. వండుకోవడానికి అయితే ఇంకోండి ఒక 700-800 గ్రాముల వరకు ఉంటాయి. ఇప్పుడు మంచిగా ముందు ఒకసారి మామూలు నీళ్ళతో కడిగేసుకుని తర్వాత ఉప్పుతో కడుగుదాం. ఇదిగోండి ముందు బూడిదలో కడిగాం కదండి చేపల్ని, మామూలు నీళ్ళతో ముందు మంచిగా కడిగేసుకున్నాను. ఇప్పుడు కల్లుప్పేసి ఒకసారి బాగా ఇలా కుండకి రాక్కోవాలండి. ఇలా రాక్కోవడం వల్ల నీచు వాసన పోద్దండి, నల్లి పొలుసు లాంటిది ఏమైనా ఉంటే ఊడొచ్చేద్ది. ఒక నిమిషం పాటు ఇలా అనుకుందామండి. ఫస్ట్ నీళ్ళు పోసేసి ఒక 2-3 సార్లు బాగా కడిగేసుకుందామండి. చూసారండి తెల్లగా వచ్చేసినాయండి చేప ముక్కలు. ఇప్పుడు ఈ చేప ముక్కల్లో ఒక చెంచా ఉప్పు, ఒక చెంచా పసుపు, ఒక చెంచా కారం వేసుకొని బాగా కలిపేసి పక్కన పెట్టేసుకుందామండి.
ఇక చింతకాయ కట్టి పరుగులు కూరలోకి మా బావగారు అల్లం వెల్లుల్లి పేస్ట్ చేయమన్నాడండి, దంచి కొట్టేస్తాను ఇప్పుడు. బేగ వండేసుకుని తినేస్తాం ఇప్పుడు.
చెప్పండి, ఏం చేయమంటారు?
మీకు చెప్తాను. ఇవ్వండి, మసాలా కోసం ముందుగా వేయించిన ధనియాలండి, ఒక 4-5 చెంచాలు ఉంటాయన్నమాట. ఇవి వేస్తున్నాను. దంచి పెహదు. వేయించిన జీలకర్ర ఒక 2 చెంచాలండి, ఇవి కూడా వేస్తున్నాను ఇందులో. రెండు పొడి చేసే ముందు. ఈ ఉల్లిపాయలు కూడా ముద్ద చేసుకుందాం అండి ఇప్పుడు. దంచి పెహదే. ఇవ్వండి, చింతకాయలు బాగా ఉడికిని చల్లారిపోయినాయి అండి. ఇవ్వండి, ఇవన్నీ కూడా చేయి పట్టి ఈ బొట్టలన్నీ కూడా మంచిగా ఇలా పిసికేసుకుందాం అండి, పులుసు బాగా వచ్చేలాగా. ఇవ్వండి, ఈ రకంగా ఇలా చక్కగా చేసేసుకుంటే చింతకాయలన్నీ కూడా బాగా ఉడికిపోయినాయి కదండి. చూసారా ఎట్లా అయిపోతుంది. ఇలాంటి జాలీతోటి ఓ దాంట్లో వడగట్టేసుకుందాం అండి, పెంకులు లాంటివి ఏమి రాకుండానా. ఇప్పుడు ఈ చింతకాయ పులుసుతోటి కట్టి పరుగులు కూర వండుకోవడానికి ఏమేమి సరుకులు కావాలో అన్ని రెడీ చేసుకున్నాం అండి. ఏమేమి కావాలో ఒకసారి చూద్దామండి. ముందుగా బాగా శుభ్రం చేసుకొని కడుక్కొని ఉప్పులో కడుక్కొని ఉప్పు కారం పసుపు వేసుకొని పక్కన పెట్టుకున్నాం కదండి. ఇవి 1 కేజీ చేపలు తెచ్చాం. పోను మనకి 700 గ్రాములు చేపలు వస్తాయండి. ఇది ఇప్పుడు ఒక 300 గ్రాములు చింతకాయలని ఉడకబెట్టుకొని ఇలా పులుసు తీసుకున్నాం కదండి. కొంచెం కరివేపాకు, కొంచెం కొత్తిమీర, ఒక 10 పచ్చిమిర్చి అండి, ఇలా చీలికలు ఇవి. ఇది తెలుసు కండి. ఒక 7-8 ఉల్లిపాయలని ఇలా ముద్ద కింద దంచేసుకొని పక్కన పెట్టుకున్నాం. ఒక 2-3 చెంచాలకి అల్లం వెల్లుల్లి పేస్ట్ అండి. వేయించిన జీలకర్ర, వేయించిన ధనియాలతోటి పొడి చేసాం కదండి, అదండి ఇది. ఒక 3-4 చెంచాలు కారం పడుతుందండి. అంటే ఈ పులుపుకి కారం ఎక్కువ వేసుకోవాలి మనం. చిటికెడు పసుపు అండి, ఒక అర చెంచా మెంతులు వేసుకోవాలండి. కూర వండుకోవడానికి నూనె. వీటితో ఇప్పుడు మనం కట్టి పరిగెలు కూర వండుకుందాం అండి. చేపల పులుసు చేసుకోవడానికి మట్టి కుండ పెట్టుకున్నానండి. మనం చేపల కూరలోకి నూనె కొంచెం ఎక్కువే పడుతుందండి. ఒక 4 చెంచాల వరకు పోసుకుంటున్నాను నూనె. నూనె కొంచెం వేడెక్కిన తర్వాత మెంతులు వేస్తున్నానండి ఫస్ట్. మెంతులు కొంచెం ఎర్రగా వేగిన తర్వాత చీల్చి పెట్టుకున్న పచ్చిమిర్చి వేసానండి. ఇవ్వండి, కొంచెం కరివేపాకు కూడా వేస్తున్నాను. ఇవ్వండి, పచ్చిమిర్చి కొంచెం వేగిన తర్వాత రోడ్లో దంచుకున్నాం కదండి ఉల్లిపాయలు, ఇది ముద్ద వేసేస్తున్నాను. ముద్ద కూడా పచ్చి వాసన పోయేదాకా వేపుకోవాలి.
ఇదిగోండి ఉల్లిపాయ ముద్ద నూనెలో మంచిగా ఉడుకుతుందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక 2 చెంచాలకి వేస్తున్నానండి దీంట్లోనే. ఇది కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం మంచిగా. ఇదిగోండి ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా పచ్చివాసన పోయిందండి. రోట్లో దంచుకున్నాం కదండి పొడి, ఈ పొడి వేస్తున్నానండి ఒక 2 చెంచాలకి. దీంట్లోనే ఒక 3 చెంచాలు కారం వేస్తున్నానండి. కొంచెం పసుపు వేస్తున్నాను. కారం కూడా పచ్చివాసన పోయేదాకా వేయించుకుందాం అండి. ఇదిగోండి కారం కూడా మంచిగా పచ్చివాసన పోయి మంచిగా ఉడుకుతుంది చూసారా నూనెలో. ఇప్పుడు మనం చింతకాయలతో తీసుకున్న పులుసు ఉంది కదండి, ఆ పులుసు పోసేసుకుందాం దీంట్లో. ఇదిగోండి ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని ఒక 2 నిమిషాల పాటు పులుసు మరగనివ్వాలండి మూత పెట్టి. ఇదిగోండి ఒక 3 నిమిషాలకి ఇలా పులుసు మరుగుతుందండి. ముందుగా కడిగి శుభ్రం చేసి పెట్టుకొని కారం అది పెట్టాం కదండి చేప ముక్కలు. ఈ ముక్కలు ఇప్పుడు ఈ పులుసులో వేసుకోవాలి. ఈ ముక్కలు ఎప్పుడు కూడా పులుసు మరుగుతుండగా వేసుకోవాలండి. ఉప్పు లాస్ట్లో వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసి ఒక 10 నిమిషాల పాటు పులుసు మరిగించుకుంటే ముక్కలు మంచిగా ఉడుకుతాయండి. చూడండి ఒక 10 నిమిషాలకి మంచిగా ఉడుకుతుందండి చేపల పులుసు. ఇప్పుడు దీంట్లో మనం రుచికి సరిపడా ఉప్పు వేసేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత చెదిరిపోకుండా కొంచెం ఇట్లా ఇట్లా అనుకుంటే సరిపోద్దండి. గరిటె పెట్టు తిప్పేయకండి, ముక్కలు చెదిరిపోతాయి. ఇప్పుడు ఇంకొక 2 నిమిషాల పాటు మరిగించుకుందాం అండి పులుసుని. ముక్కకి ఉప్పు బాగా పడుతుంది. పులుసు రెడీ అయిపోయిందండి. ఇవ్వండి లాస్ట్లో కొంచెం కొత్తిమీర చల్లేసుకుంటే చక్కగా వేడి వేడి అన్నంలో వేసుకొని తినేయడమే ఇక తర్వాయి. దింపేస్తున్నాను, ఇంక అయిపోయింది.
దింపండి దింపండి, ఏడేడిగా తినేద్దాం తా ఇది.
చూడండి చక్కగా ఉడికిందండి. కొత్త కొత్తలో
పులుపులు చింతకాయ పులుపు అనేటప్పటికి ఆల్రెడీ ఊరతాయి, మింగుతాయి, అన్నీ అయిపోతాయి.
నోట్లో నీళ్ళు ఊరుతున్నాయా?
ముళ్ళు సపరేట్గా భలే అయిపోతుందండి. ఇదా చేప బాగా ఉడికింది. అబ్బా అద్దరహో సూపర్ హిట్, చాలా బాగుంది.
తొనలు తొనల కింద వచ్చేస్తుంది చేప. బాగుందండి, చాలా బాగుంది. కట్టుపరుగులో చింతకాయతో చేసాం కదా, పులుపు డిఫరెంట్ ఫ్లేవర్ అన్నమాట చింతకాయ అనేది.
మరి అని చెప్పాను కదా, పచ్చి చింతకాయ కదండి. మరి పచ్చి చింతకాయ అంటే ఎండు చింతకాయ కూడా ఉంటుందండి మరి.
అవునా?
అందులో నుంచి చింతపండు వస్తుంది.
భలే, అసలు అద్భుతాలన్నీ ఉన్నాయండి ప్రసాద్ దగ్గర.
అన్నీ మా బావగారు కనిపెడతారు నాలో ఉన్న అద్భుతాలన్నీ. నేను అదేం చిత్రముగానే. ఇదిగోండి చూసారా కట్టిపరుగు, దీన్ని అలాగా కాస్త తోలు అలా ఒలుచుకుని అన్నం ముద్దలో ఎట్టుకున్న శ్యామరంగాల నోట్లో గుట్టుకుమనేస్తే బాబా
తోలు తీసేయాలా? తోలు తీసేయాలా?
తోలు తీసేయాల. నా తోలు మీరు అప్పుడప్పుడు తీసేస్తారు అలాగా. ఏంటి ఏంటి పులుసు, కాస్త పులుసు సుక్క
ఇది పచ్చిమిరకాయ
అన్నీ అయిపోతాయి. ఏ మార్గం మాట చెప్పుకోవాలండి, కూర అయితే అదరగొట్టేయడండి.
బాగుంది.
మెయిన్ నాతో చేయించాడు కదా, మసాలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా నూరాను అప్పటికప్పుడు.
అక్కడ వచ్చింది టేస్ట్.
మళ్ళీ అలాగే పచ్చి ఉల్లిపాయలు నీరు ఉల్లిపాయలు కుమ్మేను బాగాను, ఆ ముద్ద ఈ ముద్ద అన్ని ముద్దలు వేయడండి.
అది మామూలుగా నేను వండితే ఇలా రాదే, ఇలా ఎంత రుచి ఎలా వచ్చిందా అని నేను ఆలోచిస్తున్నాను.
అబ్బా
మనోడు దంచాడండి, అక్కడ వచ్చింది రుచి.
ఉత్తుదాండి ఉత్తుదాండి, నాకు అప్పుడు ఇంకో చెప్పుకోకూడదు కానీ ఏదో అలా వచ్చేసిందండి కూర అయితే నెంబర్ వన్గా.
నీ గొప్పలు చెప్పుకోకూడదు కానీ నువ్వు దంచినప్పుడల్లా బాగా వస్తుంది అంతేనా?
కాదండి బాగుండేడండి మా బావగారు. ఈ చేతి మహిమ లాంటిది. కానీ మీ చేయి నాకు ఇవ్వచ్చు కదా అనుకుంటున్నా రోజును.
చింతకాయ పులుసుతోటి కట్టిపరుగుల కూర అండి, చాలా బాగా వచ్చిందండి. మీరు కూడా ఎప్పుడైనా దొరికితే రోడ్ల పక్కన అమ్ముతూ ఉంటారు, కాలువలో పట్టినవి కానీ ఆ గోదావరి ఈ పక్కన అమ్ముతూ ఉంటారు, కుప్పేసి అమ్ముతారు కదా కొందరు.
ఊరంటే వస్తాయి కూడా.
నా ఊరంటే వస్తాయంటే ఊర్లో అందరికీ రావు కదా.
మా గోదావరి జిల్లాలో అయితే ఊరంటే ఇంటికి వచ్చేస్తా ఉంటే కొనుక్కొని చేసుకోండి, చింతకాయ తెచ్చేయండి.
వచ్చేస్తుంటాయి.
చింతకాయ పులుసుతోటి ఇది ఒక మంచి రుచి అండి. ఇది మామూలుగా చింతపండుతో చేసుకున్న అది కూడా బాగుంటది. ఈ రకం కూడా ట్రై చేయండి ఒక్కోసారి ఎప్పుడైనా తినకపోతే కనుక. ఇలాగ చాలా బాగుందండి.
ఇదే విధంగా ఇలాంటి వంటకాలు అన్ని రకాలు చేసి పెడుతుంటాడు మా బాగా. నేను తిని పెడుతుంటాను, మీరు సోసి పెట్టండి. మరి ఆ వీడియోలో లైక్, షేర్, సబ్స్క్రైబ్ మర్చిపోకండి. మరి ఎలా వస్తామండి.